లోన్లు వెంటనే, ట్రైకార్ సబ్సిడీ లోన్లను వెంటనే, ట్రైకార్ సబ్సిడీ లోన్లను వెంటనే ఇవ్వాలి అర్హులైన గిరిజనులకు ట్రైకార్ సబ్సిడీ. జై సేవాలాల్. నా పేరు భాణోత్.కిషన్ నాయక్, సేవాలాల్ సేన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని. మిత్రులారా, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నదో, రేవంత్ రెడ్డి గారు కూలగొట్టడం దాని మీద పెట్టేటటువంటి శ్రద్ధ, పడగొట్టే వాటి మీద పెట్టేటటువంటి శ్రద్ధ, విద్యార్థులకు ఉపయోగమయ్యేటటువంటి హెచ్సియు యూనివర్సిటీకి సంబంధించినటువంటి 400 ఎకరాలను దోచుకోవడంలో ఉండేటటువంటి శ్రద్ధ, అక్కడ ఉండేటటువంటి 700 రకాలుగా పోయినటువంటి వన్యప్రాణుల్ని, మూగజీవుల్ని చంపేదాని మీద ఉన్నటువంటి శ్రద్ధ గిరిజనుల మీద, నిరుద్యోగ అభ్యర్థుల మీద లేకపోవడాన్ని సేవాలాల్ సేన, గిరిజన సంఘం, గిరిజన సమైక్య తీవ్రంగా నిరసిస్తా ఉన్నాం. 2019 నుంచి 2023 వరకు అర్హులైనటువంటి యూనిట్లు మంజూరయ్యి వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ సబ్సిడీ లోన్లు ఎప్పుడు పడతాయా అని చెప్పని, సబ్సిడీ సొమ్ము ఎప్పుడు పడుతుందా అని చెప్పని ఎదురు చూస్తున్నటువంటి, గత 4-5 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి వాటిని అన్నింటినీ రద్దు చేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ యువ వికాసం అనేటటువంటి పేరుతోటి మళ్ళా దరఖాస్తులు చేసుకోండి అని చెప్పని మళ్ళా అభ్యర్థుల్ని ఉరుకులు పరుగులు పెట్టిస్తున్నటువంటిది. ఒక మంత్రి మాట్లాడతాడు, కాంగ్రెస్ పార్టీలో చురుగ్గా పనిచేసినటువంటి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఈ రుణాలు రాజీవ్ యువశక్తి అని చెప్పని ఒక ఆయన అంటాడు. ఇంకొక ఆయన గతంలో ఉండేటటువంటి అన్ని రకాలటువంటి సబ్సిడీలు లోను మంజూరై ఉన్నటువంటి వాళ్ళని ముఖ్యమంత్రి గారు ఒక సంతకం పెడితే సబ్సిడీ డబ్బులు మొత్తం నేరుగా అభ్యర్థుల ఖాతాల్లో పడేటటువంటి సందర్భం ఉన్నటువంటి పరిస్థితిని నిర్దాక్షిణ్యంగా రద్దు చేస్తూ, ఆ రద్దు ప్రకటన చేస్తూ మళ్ళా నిరుద్యోగులు పెట్టుకోవాలా, అభ్యర్థులు పెట్టుకోవాలని చెప్పనంటే ఇవాళ జిరాక్స్ సెంటర్ల చుట్టూ మళ్ళా నిరుద్యోగులైనటువంటి యువకులు తిరుగుతా ఉన్నారు. ఇవాళ ఒకటే చెప్తా ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, 2019 నుంచి 23 వరకు ఏదైతే ట్రైకార్ లోన్లు మంజూరయ్యి వాళ్ళు ఇప్పుడు సబ్సిడీకి అర్హులై ఉన్నారో వాళ్ళ సబ్సిడీలు వాళ్ళకు 290 కోట్ల రూపాయలు వాళ్ళకి తక్షణమే ఇవ్వాలా. అట్లనే కొత్తగా మళ్ళా రాజీవ్ యువ వికాసం అనేటటువంటి పేరుతోటి వచ్చేటటువంటి ఆ నిరుద్యోగ అభ్యర్థుల దగ్గర నుంచి కూడా దరఖాస్తులు తీసుకోవాలా, వాళ్ళకు కూడా లోన్లు ఇవ్వాలా. కానీ పాత బకాయిల్ని కంపల్సరీగా సెటిల్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. లేకపోతే రేపు 5వ తారీఖు వరకు, ఇవాళ 3వ తారీఖు, 5వ తారీఖు వరకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి స్పష్టమైనటువంటి హామీ రాకపోతే 7వ తారీఖు చలో హైదరాబాద్కు పిలుపునిస్తా ఉన్నాం. సేవాలాల్ సేన, గిరిజన సంఘం, గిరిజన సమైక్య, ఇంకా కలిసి వచ్చేటటువంటి గిరిజన సంఘాలు ఈ అభ్యర్థులందరినీ, ట్రైకారు అర్హులైనటువంటి అభ్యర్థులందరినీ తీసుకొని ఇవాళ హైదరాబాదు రేపు 7వ తారీఖు నాడు హైదరాబాద్ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం దిగొచ్చి ఇవాళ అర్హులైనటువంటి నిరుద్యోగులందరికీ, అర్హులైనటువంటి ట్రైకార్ లోన్ మంజూరు అయ్యేటటువంటి వాళ్ళందరికీ ఆ సబ్సిడీ లోన్లు వేసేంత వరకు ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. జై సేవాలాల్, జై జై సేవాలాల్.